మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
పైకి ఎన్ని మాట్లాడినా ప్రతి ఒక్కడికి అంతరాత్మ అనేది ఉంటుంది. ఆ అంతరాత్మ మొరుగుతానే ఉంటుంది. ఏమని, ఒరే నువ్వు తప్పు చేసావు కదా, ఆడికెళ్ళి ఈడికి వెళ్ళావు కదా అని చెప్పి చెప్పినటువంటిది వస్తానే ఉంటుంది. కాబట్టి ఆ బాధ మీకు కలగకుండా ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు భవిష్యత్తులో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. దానికి సంబంధించి విప్పు జారీ చేశాం. ఈరోజు మా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు అందరూ వెళ్ళి విప్పు రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చొచ్చారు. కాబట్టి రేపు విప్పు జారీ చేస్తున్నాం. విప్పు కింద మాకు సంబంధించి సోదరుడు ఊటుకూరు నాగార్జున్ని విప్పుగా నియమించడం జరిగింది. రేపు ఆయన అందరికీ విప్పు అందజేస్తాడు, విప్పు జారీ చేస్తాడు. విప్పు జారీ చేసిన తర్వాత కరీముల్లాబాయికి ఓటు వేయండి అని చెప్పి చెప్పి అడుగుతాం. లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఈ పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళు, మీరేం ఇండిపెండెంట్గా గెలిచినటువంటి వాళ్ళు కాదు, పార్టీ బీ ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళు, ఫ్యాన్ గుర్తు కొట్టేస్తే కార్పొరేటర్లు అనేటువంటి వాళ్ళు. కాబట్టి మీరు రేపు ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీ డిస్క్వాలిఫికేషన్ సాధారణంగా టెక్నికల్గా డిస్క్వాలిఫికేషన్, శాశ్వతంగా ప్రజలకు సంబంధించి పొలిటికల్ డిస్క్వాలిఫికేషన్. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరేదో ఆగడాలు చేస్తుంటే మేము చేతులు ముడుచుకుని కూర్చునేటువంటి వాళ్ళం కాదు అని చెప్పడానికే ఈరోజు మేము పోటీలోకి రావడం జరిగింది. మేము పోరాడేటువంటి వాళ్ళం, అంతే తప్ప మీరు మీ ఇష్ట ప్రకారం మా ఇష్ట ప్రకారం చేసి మేము ఏదాడు జరిగిపోయిన దారి పొడిగి అవుట్లు కాల్చుకుంటా పోతామనంటే మీ అవుట్ల శబ్దం వినడానికి సిద్ధంగా ఉండేవాళ్ళం కాదు మేము. అంతకన్నా పది రెట్లు శబ్దం మీ చెవుల్లో పేల్చడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ మీరు అనుకోవచ్చు రేపు గెలిచి అవుట్లు కాల్చిపోతాం, రేపు ఒక్కరోజు అవుట్లు కాల్చుకుంటారు, ఆడ తాగదు ఇది. మీకు మీరున్నటువంటి పదవిలో ఉన్న రోజులు మీ చెవులలో ఈ అవుట్లు పేలుతానే ఉంటాయి, గోబ పగులుతానే ఉంటుంది. అయ్యో తప్పు చేసామే, వీళ్ళు చేసినటువంటి మాట, మేము మాట్లాడినటువంటి ప్రతి మాట మీకు చెంపపెట్టులాగానే అనిపిస్తుంది, అయ్యో తప్పు చేసాము కదా అని. నేను మేము పోటీకి సిద్ధపడడానికి కారణం ప్రజలకు తెలియజెప్పాలి. అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వక్రీకరిస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి మరలా ప్రజలే తిరిగి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఎవరైతే గెలిచారో వాళ్ళకి, గెలిచిన తర్వాత ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులు కూడా రేపు భవిష్యత్తులో బుద్ధి చెప్పేటువంటి విధంగా విధానాలు ఉండాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు రంగం సిద్ధం చేసి, పోటీకి రంగం సిద్ధం చేసి మేము పోటీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.